శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండలం సీతిరెడ్డిపల్లి కళాశాలలో కొత్తగా చేరిన జూనియర్ విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు ఘనంగా స్వాగతించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రిన్సిపల్ ప్రభాకర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, నేటి సమాజంలో విద్య ఆవశ్యకత తెలియజేస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు తల్లిదండ్రులు పడే ఆవేదనను అర్థం చేసుకుని సంకల్పం, అకుంఠిత దీక్షతో చదవాలని, అలా చదివితే అనుకున్న లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరుకుంటారని ఆయన కొనియాడారు. శాస్త్ర సాంకేతికంగా ఎన్నో ఉన్నతిగా ఎదిగిన సభ్యత, సంస్కారం, వినయ విధేయతలు అలవర్చుకుంటేనే సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. వాటిని క్రమశిక్షణ అనే ఆయుధంతో విజయం సాధించాలని అధ్యాపకులు విద్యార్థులకు తెలిపారు. సీనియర్స్ జూనియర్స్ కు స్నేహపూర్వకంగా జ్ఞాపికలు ఇచ్చి ఆత్మీయంగా స్వాగతించారు. అనంతరం విద్యార్థులు డాన్సులతో హంగామా చేశారు. ఈ కార్యక్రమంలో కల్చరల్ శాన్వాజ్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మీరేమి ఇబ్బంది పడద్దండి, ఇదంతా డెకరేషన్ చేసినారు, డ్యాన్స్ చేయాలా అది ఇది అని స్టార్ట్ చేస్తాము. వేదికను అలంకరించిన మిత్రమ బృందము మరియు మన అధ్యాపక మిత్రులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను welcome party సందర్భంగా. తర్వాత నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశిష్యులు welcome party సందర్భంగా. ఎందుకంటే ఈ welcome party అనుకుంటున్నాము మనం ఏదో డ్యాన్స్ చేసి బాగా ఎగరలాడిపోవచ్చు అని, అది కాదా ఉద్దేశము. సెకండ్ ఇయర్ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు చేరినారని సోదర భావంతో మనము ఆహ్వానించడం జరుగుతుంది. ఇది junior colleges, degree college, PG ఆ పైన ఉండే క్లాసుల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎలిమెంటరీ స్కూల్లో, హై స్కూల్లో తక్కువనే ఉంటుంది అనుకుంటా. మీకు తెలిసిందో లేదో నాకైతే అదే అనుకుంటున్నాను. ఇది సోదర భావంతో మీరు కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఎలా భావించాలంటే, ఓహో మనకి మేము ఫ్రెష్గా వచ్చినాం కాబట్టి కొంతమందికి కొత్తగా ఉంటుంది, ఓ మన సీనియర్లు ఉన్నారు మనకు అండగా అనే ఉద్దేశంతో సోదర భావంతో బ్రో బ్రదర్ అంటాను. ఇప్పుడంతా బ్రో అంటారు కదా ఎక్కువ. అట్లా సోదర భావంతో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కలయిక పెట్టినాం మనం welcome party. మీరు ఒకరికొకరు సోదర భావంతో ఉండాలనే ఉద్దేశంతో ఈ ఇయర్ అంతా మీరు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే ఈ welcome party అనేది పెట్టి అందరూ కలిసి మెలిసి ఈ కార్యక్రమాలు చేస్తాం. సాంస్కృతిక కార్యక్రమాలు అంటే డ్యాన్సులు అవి ఇవి. డ్యాన్సులు అంటే మరీ వల్గర్గా ఉండే పాటలు ఎవరు కానీ డ్యాన్స్ చేయొద్దండి.